ఏం చేస్తాడు మనం?
ఏం కాదులేపా, తప్పే ఉంది దాంట్లో. మట్టి తెచ్చుకున్నాంగా, పూల మొక్క ఒకటి తీసుకున్నాం అని చెప్పు మీ ఓనర్కి.
కొట్టారనుకో మళ్ళీని మా ఫస్ట్ అంటారు ఆవిడ, మాకు తెలియకుండా మీరు తీయకూడదు తప్పు అంటారు.
ఏంది? ఏమని?
అలా
అయితే వద్దుదా మరి,
అక్కడికి వెళ్తాను వేరే చోట పట్టు.
ఇంకే వేరే చోట.
నీకెందుకు రా, అక్కడ వీడియో చేసుకోవచ్చు. మరి అయ్యే మిర్చి యాక్షన్ అంటే
మనం ఏదైనా నిజాయితీగా నిరూపక్షంగా బ్రతకాలి ప్రపంచంలో.
మరి గెల కోసుకొచ్చినప్పుడు ఎందుకు మరి వీడియో పెట్టలేదు?
అప్పుడు పట్టుకునే వాళ్ళు ఎవరు లేరు వీడియో. మరి నేను గెలగొత్తంటే మరి వీడియో పట్టుకునే వాళ్ళు లేరుగా. నువ్వేమో భయపడుతున్నావు, అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ అని. నేను వీడియో ఆపేసిన తర్వాత చెప్పినావు నువ్వు ఐడియా ఇచ్చినావు, నేను వేసేసిన దాన్ని నైట్.
ఇప్పుడు నా సెల్ఫ్లో తీస్తున్నావా?
ఇదిగో కనిపించట్లా?
ఓకే
డింగ్ డింగ్ డింగ్.
తీసేది ఇది తడిపి ఎవరు ఇది తగ్గమనుకుంటే తగ్గండి.
ఎక్కడికి బదులుగా నడు. అబ్బో గుద్దుకుంది కనకం, ఇదో పైన పైన గుద్దుకుంది తలకి. ఒళ్ళు దగ్గరే ఉంది, కాకపోతే నేను కొంచెం హైట్ ఉన్నగా అందుకని గుద్దుకుంది.
ఇక్కడ తాళం వేసారు, వాళ్ళు ఎలా వెళ్ళారు?
ఎలా వెళ్ళారా? తాళం వేసుకుని వెళ్ళారు.
లోపల వేసారు కదా, ఎలాగా
ఇదిగో ఆడ లోపల వేసుకుని ఇటు బయట వేసుకుని వెళ్ళారు.
బయట ఉండాలి కదా ఇక్కడ.
వాళ్ళు లోపల చేయి పెట్టేసుకున్నారు.
ఎద్దు
అది కూడా తెలియదా నీకు? ఇదేం చెట్టు అంటావు? సపోటా చెట్టా? సపోటాలు లేవే.
ఇదిగో
ఉన్నాయి, చిన్న పిందెలు ఉన్నాయి,
చెట్లు బాగున్నాయి కదా.
చాలా బాగున్నాయి.
వెళ్ళేటప్పుడు మరి తీసుకో.
ఓకే, ఏంది చెట్లు అసలు లేవుగా, ఇంతకుముందు బాగుండేవి.
పీకేసారు ఈ దగ్గర. ఇక్కడ ఇగో ఇలాంటి చెట్లు ఉండేవి, పీకేసారు. ఎంత బాగుండేవో తెలుసా, నా ఇంత ఎత్తుగా ఉంది. అవి ఇంకా నిద్రించేసి అందుకని తీసి ఆ ఇల్లు మోడలే వేరు, మంచి మోడల్.
ఈ ఇల్లు చాలా బాగుంది తెలుసా?
ఇది నేను తెచ్చిన చెట్టు, నేను తెచ్చిన చెట్టు తులసమ్మ శివాలయంలో.
ఏంది నువ్వు తెచ్చావా? దండం పెట్టుకో మరి. పెట్టుకోకూడదా?
నువ్వు దండం పెట్టుకో ఫస్ట్, నువ్వు దండం పెట్టుకో, నేను తర్వాత పెట్టుకుంటా.
నేను చేతులు ఖాళీగా లేవుగా.
డొక్కేమీ లేదు, నీళ్ళు పోద్దామని.
ఓ చెట్లకు నీళ్లు పోసి పుణ్యం కట్టుకుంటున్నావు అయితే కనకమ్మ.
మనం ఎక్కడో కాశీలో తెచ్చే మట్టి చూసావా, అదే మరి తిరిగేస్తాం అంటే
కాశీలో తేలేదు, మనం ఇక్కడే రోడ్డు పక్కన తెచ్చినాం.
మాట వరుసగా అంటారు అలాగా.
ఇక బకెట్ ఇక్కడ ఉంది.
ఇది షాప్లో వాళ్ళకి ఎవరికైనా పాస్కి వస్తే లేడీస్ ఇక్కడ పోసుకుంటారు,
అది కూడా చెప్పాలా? అది చెప్పాలనా చెప్పు.
ఇక్కడ కారు పెట్టుకుంటారు.
ఇక్కడ కారు పెట్టుకుంటారా?
అదేమో సంపంగి చెట్టు, అది సపోటా చెట్టు.
కానీ ఇంటికి ఇలా ఫ్రీగా ఉండాలి తెలుసా, ఓపెన్ ప్లేస్ ఉండాలి ఎప్పుడైనా.
మా బాబా అలాగే నీకు కట్టుకుంటే ఇలా కట్టుకుంటే ఉండాలి, నువ్వు చుట్టూరు దొడ్డు చుట్టూరు పిచ్చిదాను కదా, నువ్వు తిరుగుతూ ఉంది కానీ.
కట్టుకుంటే ఇలా కట్టుకోవాలి ఇల్లు. అవును, ఇక్కడ వాకింగ్ చేసుకోవడానికి బాగుంటుంది కనకం.
అలాగే మా పిల్లలు
చాలా బాగుంది ఇల్లు.
రోజు ఒక మగ్గు పోయమ్మా చూసారా ఎండిపోయిందో?
నీళ్లు పోయట్లేదు అయితే.
అదిగో ఎండిపోయింది కదా, ఉన్నది కదా ఏసమ్మ చికెన్ షాప్ కూడా వెళ్ళాం.
పనులు లేరా ఇక్కడ? మరి ఎందుకు మరి పోయట్లేదు అయింది నీళ్ళు?
పోయట్లేదు, ఊమంటది అంతే.
పుణ్యం పుణ్యం కట్టుకుంటున్నావులే నువ్వు, పోయి.
పోసాని అమ్మగారు ఉంటుంది. మరి పోస్తే ఇలా ఎందుకు ఎండుతుంది?
పుణ్యం కట్టుకుంటున్నావులే, పోయి పోయి.
నేనే తెచ్చాను కార్తీక మాసంలో. అయ్యో
నువ్వు పోసిన నీళ్ళు అన్నీ కిందనే పోతున్నాయి.
ఎక్కడ పెట్టాడు దీని బొక్క?
కింద ఇంకా చాలే పోతున్నాయి నీళ్ళు. అబ్బో తాగుతుంది, బుడబుడ బుడ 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 తాగుతుంది.
నీకు మళ్ళీ 2 కంచాలు తాగేస్తుంది
మరి ఆకలి అయితే తాగాలి, తినాలి కదా, దానికి కూడా ఆకలైంది.
కదా. పద
భూమి ఎందుకు నీళ్లు పీల్చుకుంటుంది అంటావు?
మట్టి.
ఎలా పీల్చుకుంటుంది అంటావు?
నువ్వు అన్నం తింటావు, కంచం అన్నం ఎలా తింటున్నావు?
చేత్తో.
అలాగే అలాగే నీళ్ళు పోసిందండి.
ఏంటి అలాగే చెప్పు. ఎందుకు ఎలా తాగుతుంది? దానికి నోరు లేదుగా భూమికి.
నోరు ఉంటుంది మనకు కనిపించదు.
కనిపించదంట.
సరిపోయింది ఆ పిచ్చోడికి ఈ పిచ్చోడికి సరిపోయింది అంటున్నారు అందరూ. వీడు దాన్ని పిచ్చిదాన్ని చేసేసాడు. ఆవిడ మంచివాడే, వీడు వెళ్ళాక పిచ్చిదాన్ని చేసేసాడు. పాపం ఆవిడ అమాయకురాలు, పిచ్చిదాన్ని చేసాడు వాడు, పిచ్చిదాన్ని చేసి ఆడింటున్నాడు వాడు అంటున్నాడు. మా భలే ఏంటి
వాళ్ళు ఎవరు అనలేదు, నువ్వే అంటున్నావు. గోడ పగిలిపోద్ది జాగ్రత్త.
అయ్యి ఆయన అంటున్నారు ఒక ఆంటీ, వాడిని కామెంట్ చదవమని అడిగి సిగ్గు అనేది వస్తుంది అప్పుడు అంటున్నారు.
ఎవరన్నది?
అంటున్నారు ఆంటీ, ఏమో ఒక ఆంటీ, నేను పేరు చెప్పను.
ఏ ఆంటీ? వైజాగ్ ఆవిడ? నువ్వు అన్నావు చూడు.
ఆ ఎదవని కామెంట్లు చదవమనండి తెలుస్తుంది అంటున్నారు.
ఆవిడ కళ్ళజోడు పెట్టుకొని చదవమను, కనిపిస్తాయి.
కళ్ళజోడు పెట్టుకున్నాడు అయ్యి బాబోయ్ నేను పిచ్చిదాన్ని అయిపోతున్నాను అంటున్నారు. ఏం చూద్దాం, అది సిగ్గు రాదండి అన్నాను.
నా మీద ఎందుకు ఏడుతుంది ఆవిడ?
ఏమో మరి ఏ ఆవిడ ఎందుకంటున్నావు, వేరే బోల్డు మంది ఆంటీలు ఉన్నారు ఎదవేస్తుంది.
ఇంకెవరు అనరు నా గురించి.
యా 10 మంది ఫోన్లు చేసి చెబుతారు నాకు.
నా గురించి అందరు మంచిగా చెబుతారు కానీ ఆవిడొక్కటే నాకు తెలుసు.
నాకు లక్ష్మి గారు మిమ్మల్ని పిచ్చిదాన్ని, మీ పిచ్చిదాన్ని చేస్తా అంటే నాకు మనసు బాధపడిపోతుందండి.
నేను విన్నా నీ దాంట్లో రికార్డింగ్లు పెట్టినాక, ఫోన్ రికార్డింగ్లు, నీ రికార్డింగ్లు అన్నీ విన్నా నేను.
ఎవరెవరికడికి నేనా
నీ రికార్డింగ్లు, నీ కాల్ రికార్డింగ్ పెట్టినా నేను, ఎవరు ఫోన్ చేసినా తెలిసిపోద్ది.
మీకా? ఓహో, ఇది ఎప్పటి నుంచి మొదలెట్టు మళ్ళీ?
అదే నువ్వు చెప్తున్నావు కదా నా గురించి చెప్తున్నారని, అందుకే పెట్టేశా. కూర్చో.
బా, నీకొచ్చే భోగం ఎవరికి రాదు అసలు. ఇది భోగం అంటే.
ఇది మా ఇల్లు అండి.
అసలు భోగం అంటే ఏంది చెప్పు. నువ్వు చెప్పిన డైలాగ్ విన్నా.
నేను ఎక్కడ ఉంటే అక్కడ నా ఇల్లు అనుకుంటానండి. ఉన్నంతసేపు నా ఇల్లు అనుకుంటా.
ఉమ్,
ఎక్కడ ఉంటే అక్కడే నా ఇల్లు.
ఉమ్,
ఇది నా చెట్టు అండి, సపోటా చెట్టు, అది మామిడి చెట్టు. ఒక పైన ఉంటాను, ఇక్కడ ఉండేదాన్ని ఇక్కడి నుంచి నన్ను పైకి గంటారండి పెంట్ హౌస్కి.
ఉమ్,
ఫస్ట్లో ఒక నెల బాధపడ్డాను కానీ తర్వాత అంతా హ్యాపీ.
ఉమ్.
అమ్మ రెంట్ తగ్గిందండి. ఇక్కడ 5,000 కట్టేదాన్ని.
ఇంటోళ్ళు లేరు కాబట్టి సరిపోయింది. ఉండుంటే ఇక్కడ నుంచి లేచిపోవాలి.
వెళ్తూ అక్కడే కూర్చుంటాను కదా నేను.
అవునులే.
మరి ఆవిడ లేకపోయినా ఏమనరు. మన గురికి లోపల గదిలోకి వెళ్తున్నామా, బయట వరండాలో వీడియో తీసుకుంటున్నాము.
ఉమ్. ఇలా బతకాల్సిన దానివి నువ్వు ఇలా
అది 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 ఇన్ని కోట్లు పెట్టి ఎప్పుడు ఇల్లు కడదామని నేను అనుకోలేదు, కట్టను కూడా.
అనుకోవాలి.
మన లేవులు ఒక 5 లక్షలు అంతే. ఆ తులసమ్మ నేనే తెచ్చా, నేనే వేసాను కార్తీక మాసంలో.
ఉమ్. ఈ సపోటా చెట్టు కూడా నువ్వే వేసినదా?
అప్పుడు ఆవిడ ఎంతో మురిసిపోయారు తెలుసా, తోటికోళ్ళతో అంటున్నారు లక్ష్మి గారు శివాలయం నుంచి తెచ్చారు అనుకోకుండా, ఆవిడ పట్టుకెళ్తున్నారు, నా దాంట్లో పాతారు ఆవిడ.
ఉమ్, ఉమ్, ఉమ్,
నీ అదృష్టం నీకు ఉన్నదే అక్క అంటున్నారు ఆవిడ తోటికోళ్ళు.
ఉమ్, ఉమ్.
అది అది పెద్దది నాదే.
ఓకే.
అప్పుడు నిద్రించింది ఆవిడ పాపం.
ఉహుం, ఉమ్,
మేము వేసాం. మళ్ళీ ఇంకోటి తెచ్చి వేసుకున్నారు కానీ ఆవిడ కూడా ఊ అని బుద్ధి ఉంటుంది.
ఉమ్.
అమ్మా దానికి రోజు మగ్గు నీళ్ళు పోయాలమ్మా. ఎండలో పెట్టారు, ఇక్కడ పెడితే ఇంచక్క ఉన్నాం గుమ్మం ఎదురుగుండా.
నీలో ఎనర్జీ లేదులే కానీ ఇంక పోయి పడుకోపో, ఇంక చాలు. కానీ మాటలు రావట్లేదు నీ నోట్లో నుంచి, పో.
నువ్వు కూర్చో, చైర్లు చైర్ వేసుకుని ఇక్కడ.
ఇంక ఆపేస్తానులే, నీలో ఎనర్జీ లేదు ఇంకా. అర్థమైంది నాకు మ్యాటర్. మ్యాట్రిక్స్ కాటర్ వెళ్ళి అయిపోయినావు నువ్వు. కత్తిపీట మాత్రం ఇది భలే ఉంది తెలుసా.